మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఇప్పుడు మనం అంబేద్కర్ స్టాచ్యూ ముందు ఉన్నాము హైదరాబాద్లో. ఈ క్రమంలో ఇక్కడ సాగర్ తీరాన వెలిసిన బుద్ధుడి కన్నా చాలా పెద్దగా 125 అడుగుల ఎత్తులో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూని చూడడానికి చాలామంది ప్రారంభోత్సవానికి అంటే ముందే వస్తున్నారు. వీళ్ళు అసలు అంబేద్కర్ గురించి ఏమనుకుంటున్నారు చెప్పండి సార్.
ఖచ్చితంగా అంబేద్కర్కు హైదరాబాద్ నడిబొడ్డున ఇంత మంచి విగ్రహం పెట్టడం అనేది ఇది శుభ పరిణామం. ఎందుకంటే నిజంగా ఈ దేశంలో కొన్ని కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతమంది దేవుళ్ళని ఆరాధిస్తాం మనము. వన్ ట్రూ గాడ్ అని చెప్పాల్సి వస్తే, నిజమైన దేవుళ్ళు అని చెప్పాల్సి వస్తే అది ఖచ్చితంగా స్వాతంత్ర సమర యోధులు, అలాగే ఈ దేశం కోసం ప్రాణాలను అర్పించిన యోధులు, అలాగే ఇంటలెక్చువల్స్, రైట్? అది అంబేద్కరే కానీ, గాంధీయే కానీ, నెహ్రూ కానీ వీళ్ళు నిజంగా పూజనీయమైన దేవుళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి విగ్రహాలు పెట్టడము, పూజించడం అనేది ఖచ్చితంగా ఇది ఒక శుభపరిణామం.
మరే విగ్రహారాధనే వద్దన్న అంబేద్కర్కి ఇంత పెద్ద విగ్రహం అవసరమా అని కొందరు ప్రశ్నిస్తున్నారు.
ఇది విగ్రహ ఆరాధన అని అనుకోవడానికి లేదండి. భవిష్యత్తు తరాలకు ఎలా తెలవాలి, రైట్? మన చరిత్ర ఎలా తెలవాలి? అంబేద్కర్ విగ్రహం ఇక్కడ ఉంది కాబట్టే రాబోయే తరాలకు జ్ఞానం యొక్క విలువ తెలిసే ఆస్కారం ఉంటుంది. దీన్ని ఆ విధంగా చూడాలి తప్పితే ఇదేదో విగ్రహం అనో ఇంకోలాగా చూడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టిన బీఆర్ఎస్ గొప్పదని మీకు అనిపిస్తుందా? అంబేద్కర్ వాదనలు వినిపిస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే డైరెక్ట్గా ఆయన ప్రతిజ్ఞలు కూడా చేసి వివాదాస్పదం అయ్యాడు అంబేద్కర్ యొక్క వాదనని, ఆయన చెప్పిన పంచశీల సూత్రాలని. మరి బీఎస్పీ తరఫున ఆయన ఇంత పోరాడుతున్నాడు కదా, ఆయనకి మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి?
బీఆర్ఎస్ కానీ బీఎస్పీ అని కాదండి, బీఆర్ఎస్ గొప్పదా బీఎస్పీ గొప్పదా అనే ఆ ప్రశ్నలకే వెళ్ళాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ గొప్పవాడు, అది ముఖ్యమైన విషయం.
అంబేద్కర్ గొప్పవాడు, కానీ విగ్రహ రూపంలో చూపించే అంబేద్కరిజం గొప్పదా? ఆయన వాదన్ని జనాల్లో తీసుకెళ్లే ఆ విధానం గొప్పదా?
రెండు గొప్పవే, రెండు కావాల్సినవే. ఎందుకంటే అంబేద్కర్ వాదం, అంబేద్కర్ యొక్క గొప్పతనం ప్రజలకు తెలియాలి, ఆయన ఆలోచనలు తెలియాలి ప్రజలకి, ఓకేనా?
ఓకే ఓకే
ఇలాంటి విగ్రహాలు పెట్టడం వల్ల రాబోయే తరాల వాళ్ళు, అంబేద్కర్ గురించి తెలియని వాళ్ళు, ఈ విగ్రహం ఏంటి, ఇక్కడ ఎందుకు పెట్టారు, అంబేద్కర్ చరిత్ర ఏంటి, ఆ విధంగా తెలుసుకునే ఆస్కారం ఏర్పడుతుంది.
ఓకే
కాబట్టి దాన్ని ఒక సింబాలిక్గా చూడాలి తప్పితే అంబేద్కర్ని ఎవరు ఆరాధించాల్సిన అవసరం లేదు, ఓకేనా?
ఓకే.
ఇది ఆరాధించడానికి పెట్టింది అని నేను భావించట్లేదు, ఓకేనా? రాబోయే తరాలకు తెలిసే ఒక ప్రతీకగా దీన్ని గుర్తించాలి తప్పితే ఇంతలాగా
ఇప్పుడు బీఎస్పీ బీఆర్ఎస్ రెండు అంబేద్కరిజాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాయని అనుకుందాం. ఈ రెండిట్లో ఏది బాగా గొప్పది అని మీరు అనుకుంటున్నారు?
రెండు రాజకీయ పార్టీలేనండి. అది కేసీఆర్ కానీ లేదంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, ఆయన దళితుడైనంత మాత్రాన అంబేద్కర్ వాది అనుకోవడానికి లేదు.
అదేంటి ఆయన చెప్పిన సూత్రాలని స్కూల్ స్థాయి నుంచి మొదలుపెట్టి ప్రచారం చేసి వివాదాస్పదుడయ్యి చాలా బాధపడ్డాడు ఆయన.
సరే చెయ్యొచ్చు, వ్యక్తిగతంగా నాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పరిచయం లేదు, ఓకేనా.
ఓకే.
ఆయన
ఆ వార్తల్లో నిలిచాడు కదా పాకిస్తాన్.
వార్తలు నిలవడం ఏందండి, అందరూ పాజిటివ్గానే చెప్తారు. అందరూ అంబేద్కర్ని ఆరాధిస్తున్నామనే చెప్తారు, అంబేద్కర్ నుంచి గొప్పగానే చెప్తారు, అందరూ అంబేద్కర్ వాదాన్ని నమ్ముతున్నామనే చెప్తారు.
Okay
వాళ్ళు తెర వెనుక ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియదు.
okay
కాబట్టి ఆ వ్యక్తిగతంగా మనం తెలియకుండా వాళ్ళ గురించి పెద్దగా జడ్జిమెంటల్గా ఉండాల్సిన అవసరం లేదనేది నా ఫీలింగ్, ఓకేనా.
okay
ఎవరైనా కానీ అంబేద్కర్ వాదాన్ని అంబేద్కర్ వాదము అని కాదు, అంబేద్కర్ వాదం అనేది అదొక మానవతావాదం, ఓకేనా.
okay
మనుషులందరూ సమానంగా ఉండాలి. అంటే వేల సంవత్సరాలుగా మన చరిత్ర చూసుకుంటే ఈ దేశంలో 80% ప్రజానీకం, Okay, అది ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఈరోజు దాదాపు 70-75% ప్రజానీకము తరతరాలుగా కొన్ని వేల సంవత్సరాలుగా అణచబడ్డారు.
okay okay. ఇప్పుడు మీరు అన్నారు బాగానే ఉంది. హుజూరాబాద్లో తొలిసారి మొట్టమొదటిసారి భారతదేశంలో దళిత బంధు అంటే 10 లక్షల రూపాయలు ఒక్కో దళితుడికి ఇచ్చే విధంగా ఒక పథకాన్ని ప్రవేశపెడితే ఆ రోజున అక్కడ బీఆర్ఎస్ని, ఇది ఆనాటి టీఆర్ఎస్ని ఓడించారు. మరి ఆ రోజున దళితులందరికీ ఎందుకు ఆ చైతన్యం లేకుండా పోయింది?
దళితులు ఎటువైపు ఓటేస్తారని మనకు తెలియదు కదండి. దళితులందరూ ఈటల రాజేందర్కు ఓటేస్తారని మనం ఎందుకు అనుకోవాలి? ఏమో దళితులంతా ఆయన గెల్లు శ్రీనివాస్కే వేసింది కావచ్చు, మనకెట్లా తెలుస్తుంది కదా.
ఓకే. అయితే ఇప్పుడు ఈ విగ్రహము అనే దానివల్ల ఒక ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
విగ్రహారాధనే వద్దన్న ఆయన మీద ఇట్లా చేయడము, ఆ తర్వాత ఆయన బౌద్ధ సంప్రదాయంలో దీన్ని ఇది చేయడము, ఎస్టాబ్లిష్ రేపు రోజున ప్రారంభోత్సవం చేయడము, అసలు ఏంది బౌద్ధం ఏంది, అంబేద్కరిజం ఏంది, ఆ రెండింటికి సింక్ ఎట్ అయింది?
ఒకటి చూడండి, అంబేద్కర్ హిందూ మతంలో పుట్టి పెరిగిన వ్యక్తి కదండి.
అవును.
హిందూ మతంలో ఆయన అనేక విధమైన వివక్షకు గురయ్యాడు, ఓకేనా.
ఓకే.
ఆ హిందూ మతంలోనే ఉంటూ ఆయన జీవితాంతం కూడా వివక్షకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేయడం జరిగింది కదా. ఆ వివక్షని వ్యవస్థలో ఉండి ఆ వివక్షని రూపుమాపలేని పరిస్థితుల్లో ఆయన ఇంకో దారిని వెతుక్కోవడం జరిగింది, అంతే.
ఇప్పుడు ఈ విగ్రహాల వల్ల వివక్షలు పోతాయంటారా? మీరేం చెప్తారు?
విగ్రహాల వల్ల వివక్షలు పోవండి. నిజంగా అంబేద్కర్ ఆలోచనలు ఏంటి, అంబేద్కర్ దేనికోసం పోరాడిండు, అంబేద్కర్
రెండు ముక్కల్లో అంబేద్కర్ ఆలోచనలు చెప్పండి.
మనుషులంతా సమానమే.
ఓకే, ఎలా సమానత్వం వస్తుంది?
ఎలా సమానం వస్తామంటే ఈ కులాలు మతాలు వీటి ప్రాతిపదికన, అలాగే స్త్రీలను లింగం పరంగా వివక్ష చూపెట్టకుండా వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా
కాదండి, ఇప్పుడు ఎస్సీ నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గం విభజన చేసి క్యాస్టిజం ప్రకారము సీట్లు ఓట్లు ఇవన్నీ రాజకీయాలు జరుగుతున్న సమయంలో ఇంకా అవి ఎక్కువ పాతుకుపోయే అవకాశం ఉంటుందా? ఇలాంటి విగ్రహాల వల్ల అవి తొందరలో సమసిపోయే అవకాశం ఉంటుందా?
కాదండి. ఇప్పుడు ఇండియాలో ఇంతకుముందు హిందువులు ముస్లింలు మొత్తం కలిసి ఉండేవారు, ఇండియా పాకిస్తాన్ కలిసి ఉండేది కదా. ఇప్పుడు ముస్లింలు హిందువులతో కలిసి లేని పరిస్థితిలో వాళ్ళు ఇంకొక దేశం కావాలని కోరుకున్నారు.
ఓకే.
ఓకేనా? ముస్లింలకు హిందువులకు మధ్య ఎంత ఘర్షణ ఉందో గతంలో ఈ అణగారిన వర్గాలకు అగ్రవర్గాలకు మధ్య అంతే ఘర్షణ ఉంది. అంబేద్కర్ యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన ఒక జిన్నాదారులో నడిచి నాకు ఒక వేరే దేశం కావాలి ఇట్లాంటివి కాకుండా ఈ దేశం అంతా కలిసి ఉండాలి, మనం అంతా కలిసి ఉండడానికి కృషి చేయాలి అనే అంబేద్కర్ ఆలోచన కదండి.
ఓకే.
ఆ ఆలోచనకు ప్రతిబింబంగా అంబేద్కర్ మనం చూడాలి, ఆ ఆలోచనని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి.
ఓకే.
అది దానికి ఒక ఈ దారిలో వెళ్ళే వాళ్ళకి ఆ విగ్రహాన్ని చూసి ఓకే అంబేద్కర్ అంటే ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటిది, మనం కూడా ఆ దారిలో నడిచే విధంగా వాళ్ళకు స్ఫూర్తి కలగాలి.
ఓకే.
దానికి ఒక ఆ స్ఫూర్తి ప్రదాతగా ఆయన చూడాలి తప్పితే.
ఈ రోజున పక్కనే వెనకాల ముచ్చింతల్లో రామానుజాచార్యుడి విగ్రహం స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని పెట్టారు. ఇక్కడ నడిబొడ్డున, నగర నడిబొడ్డున ఇంత పెద్ద స్టాచ్యూ పెట్టారు. దానివల్ల ఈక్వాలిటీ వచ్చిందా? దీనివల్ల రేపు రాబోతుందా ఏదన్నా?
ఓకే, రామానుజాచార్య గురించి నాకు అంతగా తెలియదు.
ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అంటే ఆయన ఏంటంటే ఆయన సమానత్వానికి ప్రతీక అని చెప్పారు. ఈయన కూడా రేపటి రోజు మీరు ఏమన్నారు, వివక్ష పోవడానికి ఈయన విగ్రహం పెట్టాలి అన్నారు. మరి ఆయన్ని పెట్టినప్పుడు వచ్చిందా ఏమన్నా యూజ్ ఉందా? రేపటి రోజు ఈయన వస్తుందా?
సరే, ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టినా, సమతామూర్తి విగ్రహం పెట్టినా, విగ్రహం ఎవరు పెట్టారు అనేది కూడా మ్యాటర్ అవుతుంది కదండి.
ఓకే.
ఆ విగ్రహం పెట్టిన వాడు దాన్ని ఒక వ్యాపార కోణంలో చూస్తూ ఆ సమతామూర్తి ఆ రామానుజాచార్య ఏవైతే విలువల్ని బోధించిండో ఆ విలువలను పక్కన పెట్టిన రామానుజం విగ్రహం పెట్టి ఆయన సొంత విలువలు బోధించే ప్రక్రియ జరిగింది అనుకోండి, అది వేరేలాగా వెళ్ళిపోతుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఒక్కటి బాగా ఆలోచించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ అని వెనకాల సచివాలయం పేరు పెట్టి ఇక్కడ పెద్ద స్టాచ్యూ పెట్టి ఇదంతా ఒక బిజినెస్లో భాగం కాదా? ఒక ఓటు బ్యాంకులో భాగం కాదా?
రాజకీయ నాయకుడు అన్న తర్వాత రాజకీయాలే చేస్తారు కదా.
అంటే మీరేమో ఈక్వాలిటీ స్టాచ్యూ పెట్టిన ఆ వ్యక్తి ఏమో మీకు నచ్చలేదు, ఈయన నచ్చుతాడా?
ఈయన కూడా నచ్చడు, ఎవరు నచ్చరు.
మరి అంబేద్కర్ విగ్రహం మీకు ఇష్టమైన అంబేద్కర్ విగ్రహం పెట్టినప్పుడు నచ్చాలి కదా.
విగ్రహం ఎవరైనా విగ్రహం పెట్టిన వాళ్ళు, ఇప్పుడు కేసీఆర్ పెట్టిండు ఫర్ ఎగ్జాంపుల్, ఆయనేం ఆయన ఇంట్లో డబ్బులతో పెట్టాడు కదా.
అవును, ఆ నిర్ణయం తీసుకునేది అయితే ఆయనే కదా.
ఆ నిర్ణయం తీసుకున్నందుకు ఆయన అభినందించాలి. రాజకీయంగా ఆయనను సమర్థిస్తామా వ్యతిరేకిస్తామా అనేది వేరు. ఓకే, వ్యక్తిగతంగా నేను కేసీఆర్ని సమర్థిస్తా, కానీ నేను సమర్థించినా సమర్థించకపోయినా ఆయన విగ్రహం పెట్టడం వల్ల ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాడు. ఆ కార్యక్రమాన్ని ఆయన నిర్ణయాన్ని సమర్థించాలి ఎవరైనా. నువ్వు రాజకీయం కేసీఆర్ని విభేదించవచ్చు, సమర్థించవచ్చు. వ్యక్తిగతంగా నేను సమర్థిస్తాను,
ఓట్ షేర్ ఏమన్నా పెరిగే అవకాశం ఉందా? దళిత ఓటు బ్యాంక్ ఇటువైపు మళ్ళుతుందా ఈ విగ్రహం వల్ల?
ఖచ్చితంగా ఆస్కారం ఉంటుంది.
మరి దళిత బంధు తీసుకొచ్చినప్పుడు హుజూరాబాద్లో అది రిజల్ట్ కనిపిలా, దళితులు వేసారా లేదా అనవసరం, రిజల్ట్ కనిపిలా. రేపటి రోజున అలాంటి పరిస్థితి వస్తే?
హుజురాబాద్ అనేది ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో జరిగిన ఎన్నిక, ఓకేనా.
ఓకే.
దాన్ని మనం జనరలైజ్ చేసి చూడడానికి లేదు, ఓకేనా. ఇప్పుడు డిసెంబర్లో వచ్చే ఎన్నికలు అవి డిఫరెంట్గా ఉంటాయి.
రేపటి రోజున అంబేద్కర్ సచివాలయంలో కూడా ఈ దళిత బహుజనుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా? ఆ పేరు పెట్టారు కదా అని.
విగ్రహం వల్లనో సచివాలయానికి ఆయన పేరు పెట్టడం వల్లనో పెరగదండి.
ఓకే.
ఓకేనా? పెరగాలని కోరుకుందాం, బట్ పెరగదు. ఓకేనా? దానికి వేరే రకమైన స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎలాంటి స్టెప్స్ అవి?
అలాగే ఇప్పుడు బేసిక్గా మళ్ళీ అంబేద్కర్ మూల సిద్ధాంతానికి వెళ్తాను నేను. ఓకేనా? మనుషులని వాళ్ళ సామర్థ్యానికి అనుగుణంగా వాళ్ళు ఫ్లరిష్ అయ్యే విధంగా ఒక సొసైటీ మనం బిల్డ్ చేయాలి.
ఓకే.
అట్లా కాకుండా ఈ కులాలు, మతాలు, ప్రాంతాలు, పుట్టుకలు, లింగాలు ఇట్లాంటి వివక్షలతో కూడిన సమాజంలో
ఓకే, మీరు వివక్ష అన్నారు, బాగుంది. మీరు అదే రాజ్యాంగంలో ఆయన ఏమన్నాడు అంటే, ఈ వివక్ష లేకుండా ఆయన ఏమన్నా రాయగలిగాడా రాజ్యాంగాన్ని? ప్రధాన పీఠం అంటే ఏంది? అది ఒక అగ్రకులమే. బంట్రోత్ అంటే ఏంది? అది నిమ్న కులమే. మరి ఎక్కడి నుంచి ఆయన కళ్ళగన్న సమానత్వం వస్తుంది?
ఆయన చేయగలిగింది ఆయన చేసిండు.
ఓకే.
ఓకేనా? తర్వాతి తరాలు ఆ విధంగా పోరాటం చేయాలి. ఇప్పుడు ఈ వివక్ష అనేది అంబేద్కర్ పుట్టిన తర్వాత వచ్చింది కాదు, అంబేద్కర్ చనిపోయిన తర్వాత ఆగేది కాదు.
ఓకే.
అంబేద్కర్కు 1000 సంవత్సరాల ముందు ఉంది.
ఓకే.
ఓకేనా? 1000 సంవత్సరాల తరబడి పోగుబడ్డ ఈ వివక్ష అది పోవడానికి ఇంకో 1000 సంవత్సరాలు పట్టొచ్చు. ఓకేనా? ఆ విధంగా అంబేద్కర్ జననం తర్వాత ఆయన పోరాటం తర్వాత చాలా శుభపరిణామాలు, అంటే చాలా మార్పు వచ్చేసింది.
ఓకే.
ఒక రాడికల్ చేంజ్ అంటాం కదా, ఆ రాడికల్ చేంజ్ అనేది అంబేద్కర్ వల్ల వచ్చింది.
ఓకే.
ఓకేనా? అంతే తప్పితే అంబేద్కర్ పూర్తిగా రూపుమాపాలని కోరుకోలేదు.
అంబేద్కరు పుట్టి ఒక ఐకానిక్ లీడర్గా ఎదిగాడు. ఆయన తర్వాత అంబేద్కర్ లాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం ఎందుకు రాలేదు? కాన్షీరామ్ వచ్చినా కానీ మధ్యలో ఆగిపోవడం, మాయావతి వచ్చినా కానీ డ్రాప్ అయిపోవడం, ఆ దీనిలో నుంచి సామాజిక వర్గంలో నుంచి ఒక గొప్ప ఐకానిక్ లీడర్షిప్ ఎందుకు రాలేదు? మీ ఉద్దేశం ఏంది?
ఎందుకు రాలేదు అని కాదు, కనీసం అంబేద్కర్ వచ్చాడు, అందుకు మనం సంతోషించాలి.
అలా కాదండి, ఒక అదేదో ఒక రక్త బిందువు 10 మంది అదేదో చెప్తారు, ఒక ఇది దేవుని నుంచి ఇంకోటి ఇంకోటి పుట్టాలంటారు కదా, ఆ స్థాయి ఎందుకు రాలేదు?
ఓకేనా? అంబేద్కర్ స్థాయి రాదండి. ఓకేనా?
ఎప్పటికి రాదా? ఇంకో అంబేద్కర్ పుట్టడు.
కష్టం పుట్టడం అని నేను చెప్పను, ఎందుకంటే ఆయనకున్న సామర్థ్యం అట్లాంటిది.
ఎందుకు పుట్టడు?
ఇప్పుడు మీరు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక న్యూటన్ ఉన్నాడు, ఒక ఐన్స్టీన్ ఉన్నాడు. న్యూటన్కి 1000 సంవత్సరాల తర్వాత మనం న్యూటన్ గురించి మాట్లాడుతున్నాం. మళ్ళీ ఇంకో న్యూటన్ ఎందుకు రాలేడంటే కొంతమంది ఉంటారు అట్లా.
ఇప్పుడు కొన్ని క్యాస్ట్లో అట్లా ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఇప్పుడు ఒక బ్రాహ్మణ్ క్యాస్ట్ తీసుకోవచ్చు, నెహ్రూ కావచ్చు, ఇందిరా కావచ్చు, పివి కావచ్చు, వరుస ఎంబడి వరుస పెట్టిన వాళ్ళు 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 దాటుకుంటూ వచ్చారు. ఎందుకు ఇలాగా ఇక్కడ మాత్రం అది రాలేదు?
చెప్తాను చూడండి, ఇప్పుడు అగ్ర కులాల్లో కూడా చాలామంది
శాస్త్రి వచ్చాడు, వెంటనే టక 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 లీడర్షిప్ వచ్చింది. వాజ్పేయి వచ్చాడు, ఆ తర్వాత అద్వానీ వచ్చాడు.
అంతమంది వచ్చినా కూడా నెహ్రూ అంత పవర్ఫుల్ లీడర్ అయితే రాలేదు కదా.
ఆయన తొలి కాబట్టి అలాగా.
తొలి అని కాదు, జనరల్గా కొంతమంది పవర్ఫుల్ లీడర్స్ ఉంటారు.
వాళ్ళ కూతురు ఇందిరాగాంధీ అంతకన్నా మించి దేశాన్ని వెళ్ళింది ఎక్కువసార్లు.
సరే, కరెక్టే.
దానికి మీరు ఏం చేస్తే అవుతుంది అంబేద్కర్ని అంత మాత్రం లీడరు ఎలా వస్తాడు?
నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు దానికి ఒక పరిష్కారం ఉండదు. ఓకేనా? ఏం చేస్తే
చెప్పొచ్చు, మీరు డిస్కస్ చేస్తే కెమెరా ఇటు కూడా తిప్పుతుంది. మీరు చెప్పే పని చెప్పండి ఎవరన్నా.
నేను చెప్పినట్టు వివక్ష అనేది కొన్ని వెయ్యి సంవత్సరాలుగా ఒక సిస్టమేటిక్ ఒక పద్ధతి ప్రకారము ఈ వివక్షని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? ఈ వివక్ష కూడా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూకటి వేలతో పెకిలించడం అనేది కొన్ని సంవత్సరాలు జరిగే పని కాదు. ఎందుకంటే అది పూర్తిగా రూట్స్లోకి వెళ్ళిపోయింది.
అది సాధ్యమేనా?
సాధ్యమే, కాకపోతే టైం పడుతుంది.
చెగువేరా గురించి మీకు తెలుసా?
తెలుసండి.
చెగువేరా కూడా ఇట్లాగే ఓ పెద్ద క్యూబాకి ఒక స్వాతంత్రాన్ని తెచ్చి ఆయనకు మంత్రి పదవి ఇస్తే దాన్ని ఇట్లాంటిది ఏదో సాధించలేక తిరిగి ఆయన బొలివియాకి వెళ్ళి అక్కడ కూడా అదే పోరాట సరళిలో ఉండి చనిపోయాడు తప్ప ఈ సాధన అనేది చేయలేకపోయాడు. ఎందుకని? అవకాశం వచ్చినా చేయలే ఆయన.
చెగువేరా అదే చెప్తున్నాను కదండి, ప్రతి వ్యక్తికి ఒక ఆలోచన ఉంటుంది.
ఓకే
చెగువేరా ఆయన ఒక విప్లవవాదము ఆ భావాలతో ఆయన వెళ్ళిపోయాడు. ఓకేనా? దానివల్ల కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు అంబేద్కర్ ఆలోచన ఉంది, ఆయన ఒక శాంతియుత మార్గంలో జ్ఞానంని బేస్ చేసుకొని నా జాతిని వీళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి, ఆ విధంగా ఎడ్యుకేషన్ అనే దాన్ని బేస్ చేసుకొని ఒక శాంతియుత పోరాటాన్ని బేస్ చేసుకొని అంబేద్కర్ వెళ్ళాలి. రెండు భిన్నమైన దారులు, దేనికి ఉండాల్సిన పాజిటివ్స్ దానికి ఉంటాయి, దేనికి ఉండాల్సిన నెగిటివ్స్ దానికి ఉంటాయి.
ఓకే ఓకే అండి.
అదే
ఇప్పటి వరకు మీ పేరు?
రాహుల్ అండి.
రాహుల్ అనే ఒక ఈ యువకుడు మనకేం చెప్పాడంటే అంబేద్కరిజం వల్ల ఆనాటికి ఈనాటికి చాలా డ్రాస్టిక్ చేంజెస్ అయితే వచ్చాయి. ఇట్లాగే చేసుకుంటూ వెళ్తే ఇంకా చాలా అవకాశాలు, సమానత్వపు ధోరణులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది మంచిదే, గుడ్ సైన్ అని చెప్పి ఆయన అంటున్నాడు ఈ విగ్రహం పెట్టడం మీద.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.